ఒక విగ్రహం, అది రహస్యాతి రహస్యకం. స్వాతంత్ర సమరయోధులు నడియాడినటువంటి ప్రదేశము. ప్రధానంగా ఇంకొక విషయం ఉన్నది. నవదుర్గా అమ్మవారిని ప్రతిష్ఠింపక ముందు సద్గురు తమ్మయ్య గురువు గారు ఇక్కడ దుర్గాదేవిని ప్రతి సంవత్సరము దుర్గా నవరాత్రులలో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజు లగాయతు దశమి రోజు వరకు నవరాత్రులు చేసేవారట. వారు చేసినటువంటి విగ్రహాన్ని ఈరోజు కూడా ప్రతి సంవత్సరము సంవత్సరానికి ఒకసారే అమ్మవారి యొక్క నిజరూప దర్శనంగా ఆ రోజు సద్గురు తమ్మయ్య గురువు గారు, సద్గురు కృష్ణయాజి గారు, అలాగే వ్యాసానంద భారతీ స్వామివారు వాళ్ళు ప్రతిష్ఠింపజేసినటువంటి ఆ రహస్యమైనటువంటి విగ్రహానికి ప్రతిరోజు నిత్య పూజలు ఈ అమ్మవారితో పాటు ఆ అమ్మవారికి కూడా అందుతాయి. ఆ అమ్మవారి యొక్క దర్శనం భక్తులకు ప్రతి సంవత్సరము విజయదశమి రోజున బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున 4, 4:30 ప్రాంతంలో ఆ అమ్మవారికి దర్శనం ఇస్తారు. నిత్యాధికములు నిత్యార్చన పూర్తి చేసి అమ్మవారి యొక్క దర్శనాన్ని భక్తులు యావన్ మందికి కొన్ని వేల సంఖ్యలో భక్తులు వస్తారు. ఆ భక్తులందరూ కూడా ఆ వెనకుండేటటువంటి ఆ అమ్మవారికి సద్గురువులు నడయాడినటువంటి ప్రదేశము. అటువంటి అమ్మవారిని ప్రతి సంవత్సరము విజయదశమి రోజున ఉదయం 4, 4:30 గంటలకు దర్శనాన్ని ఇచ్చి రాత్రి సుమారు 9, 10 గంటల వరకు నిత్యం కంప్లీట్గా ఆ దర్శన భాగ్యాన్ని భక్తులందరూ కొన్ని వేల సంఖ్యలో వచ్చి చేసుకుంటారు. ఆ దర్శన భాగ్యానికి చాలా దూరం ప్రాంతం నుంచి వచ్చి దర్శనం చేసుకునేటటువంటి భాగ్యాన్ని కల్పించినటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు, అనుగ్రహం, అనుభూతి పొందాలని భక్తులందరికీ కోరుకుంటూ ఉన్నాం. స్వస్తి.